లావణ్య, నా పరిస్థితి నాకే అర్థం కావటం లేదు. ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాను నేను.
ఏమైందే? మిస్సెస్ మహేందర్ని మాట్లాడుతున్నాను.
పేరు చెప్పొచ్చు కదా.
చెప్పుకునేటంత గొప్ప పేరు కానప్పుడు చెప్పకపోవడమే మంచిది కదా.
మహి, నేనే. రుక్మిణికి అసలు విషయం చెప్పలేదా?
లేదు.
అదే.
అంజలిని ప్రేమ సినిమాకి తీసుకెళ్ళు, నిన్ను ప్రేమించేస్తుంది అంటుంది.
సినిమాలు చూసేస్తే ప్రేమ పుట్టేస్తుందా గోవిందు?
రేయ్, నువ్వా?
అవును, నేనే.
నిన్ను నా రూమ్లోకి ఎవరు పంపించారు?
వాళ్ళనే అనకండి సార్. నేను వచ్చి రాగానే మీ గురించి అడిగా. ఇంకా రాలేదు, వెయిటింగ్ రూమ్లో కూర్చోండి అన్నారు. నేనే వాళ్ళు చూడకుండా లోపలికి వచ్చా.
ఒరే ఈడియట్, నిన్ను బయట తిరగొద్దని చెప్పానా?
అబ్బా, నాకు తిరగకూడదనే ఉంది సార్, కానీ మగాడు బయట తిరగకపోతే చెడిపోతాడంట కదా
ఏం చేయాలో కానీ అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
సార్. ఇక్కడే కూర్చొని మిమ్మల్ని టెన్షన్ పెట్టడం నాకేమైనా సరదానా?
ఏంటి మాటకు మాట అంటున్నావు? అంత ధైర్యం ఎక్కడదరా నీకు?
మీరు నేర్పిన విద్యే కదా.
నీతో ఇప్పుడు కబుర్లు చెప్పే తీరిక నాకు లేదు. మళ్ళీ రా,
మళ్ళీ అంటే ఎప్పుడు?
ఫోన్ చేసి చెప్తాను.
మరి అంతవరకు నా మంచి చెడ్లు ఎవరు చూస్తారు?
నీ మంచి చెడ్డలు నువ్వే చూసుకోవాలి, నాకేంటి సంబంధం?
అదేంటి సార్ అలా అంటారు? మన సంబంధం ఈ రోజుదా, జన్మ జన్మల సంబంధం.
పిచ్చివాగుడాపి మర్యాదగా బయటికి నడు, లేదా మెడబెట్టి బయటకు గంటిస్తాను.
<laughs> చా, నిజమా? సరే పిలవండి, మీ ఆఫీస్ స్టాఫ్ మొత్తాన్ని పిలవండి, నన్ను బయటికి గెంటించండి.
వీడేంటి ఇంత ధైర్యంగా ప్రవర్తిస్తున్నాడు? వీడి బాలకంలో కూడా తేడా ఉంది.
గోపాల్, అసలు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు.
అదేం ప్రశ్న సార్, నేను ఎందుకు వస్తానో మీకు తెలీదా? నాకు డబ్బు కావాలి, ఇప్పుడు 2 లక్షలు కావాలి.
నా దగ్గర ఇప్పుడు క్యాష్ లేదు, తర్వాత పంపుతానులే.
మారిపోయారు సార్, పూర్తిగా మారిపోయారు. ఒకప్పుడు మీరే డబ్బిచ్చి నాతో ఎన్నో దుర్మార్గ పనులు చేయించారు. ఇప్పుడు అడిగితే లేవంటున్నారు. ఇదెక్కడ న్యాయం సార్? ఇవ్వండి సార్.
నన్ను విసిగించకు, నా దగ్గర డబ్బు లేదు.
అనుకున్నాను మీరు ఇలాగే మాట్లాడతారు అనుకున్నాను సార్.
ఏ గోపాల్, ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు?
హలో, ఎవరు కావాలండి?
అమ్మగారు ఉన్నారా?
అమ్మగారు పైనున్నారు బాబు.
ఓసారి పిలుస్తారా?
ఏయ్, ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు?
తమరెవరండి?
నా పేరు గోపాల్.
ఒక్క నిమిషం బాబుగారు.
ఏయ్ గోపాల్, ఏం చేస్తున్నావు నువ్వు? నీకేమన్నా మర్చిపోయిందా? పెట్టే ఫోను.
ఇది మరీ బాగుందండి. అమ్మ పెట్టదు అడుగు తిననివ్వదన్నట్టు డబ్బు మీరు ఇవ్వకపోతే వాళ్ళు ఇస్తారు.
హలో, ఎవరు?
ఎవరై ఉంటారు?
నేను మేడం గోపాల్ని.
గోపాల్. సమీర్ ఫ్రెండ్ గోపాల్వా? గోపాల్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? ఇన్నాళ్ళు ఏమైపోయావు? సమీర్కి జరిగిన ఘోరం సంగతి నీకు తెలీదా గోపాల్?
అవును మేడం, సమీర్ విషయమే మీతో మాట్లాడదామని.
Hello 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 hello. అరే, ఫోన్ పెట్టేశాడు. సమీర్ గురించి ఏదో మాట్లాడతానన్నాడు, ఎక్కడి నుంచి చేస్తుంటాడబ్బా? ఏమై ఉంటుంది? తనే మళ్ళీ చేస్తాడులే.
ఏంట్రా నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
చా, అంత పెద్ద మాటలు ఎందుకు సార్? వ్యాపారం వ్యాపారం చేస్తున్నాను సార్. నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. డబ్బు మూట చెప్తే అది మీకు అందిస్తాను, లేదా బయట వాళ్ళకి అమ్ముకుంటాను.
రే గోపాల్, నువ్వు చాలా మితిమీరిపోతున్నావు. నేను నీకు భయపడతానని మాత్రం అనుకోకు.
సర్లేండి, నేను అర్జెంటుగా బయట ఫోన్ చేసుకోవాలి, వస్తా.
ఏయ్ ఆగో. హలో మేనేజర్, నాకు అర్జెంటుగా 2 lakhs కావాలి. చెక్ కాదు, క్యాష్. వెంటనే తీసుకురా. ఏయ్, ఆ వివరాలు నీకెందుకు? అర్జెంటుగా నా ఛాంబర్లోకి తీసుకురా. ఓకే.
హలో, ఎవరు?
నేను రాజీని.
అమ్మా రాజీ, నువ్వా? బాగున్నావా?
అన్నయ్య, అంజలి ఉందా?
లేదమ్మా, కాలేజీకి వెళ్ళింది.
సరే అయితే. అన్నయ్య.
చెప్పమ్మా, నాతో ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
అన్నయ్య, మొన్న వదినొచ్చింది.
తెలుసమ్మా.
అన్నయ్య, ఆ రోజు వదిన అంజలి గోవిందుతో పెళ్లి మాటలు.
అది నాకు తెలుసు. రావడంతో తిట్టిపోశాను మీ వదిన్ని.
తనకు అలాంటి ఆలోచన ఉండడంలో తప్పులేదేమో కానీ నాకు ఆ సంబంధం ఇష్టం లేదు.
చేచి ఊరుకోమ్మా, నీకే కాదు ఆ సంబంధం నాకు కూడా ఇష్టం లేదమ్మా.
మరి వదిన?
దాని మొహం పిచ్చి వేషాలేస్తే పళ్ళు రాలగొడతాను.
అయ్యయ్యో, అలా వద్దులే. కానీ అన్నయ్య, ఈ సంబంధం వద్దన్నానని ఏమీ అనుకోవద్దని చెప్పండి. మామూలుగా మా ఇంటికి రాకపోకలు సాగించమని చెప్పండి.
అమ్మా రాజీ, నీ సంగతి నాకు తెలుసు. అలాగే అంజలిని కంటికి రెప్పలా చూసుకుంటానని నీకు తెలుసు. ఇక మీ వదినంటావా, దాని సంగతి నాకే తెలుసు. దాన్ని ఎలా లొంగదీయాలో నేను చూసుకుంటాను. నువ్వు నిశ్చింతగా ఉండు.
అలాగే అన్నయ్య, అంజలి జాగ్రత్త.
అలాగేనమ్మా.
అమ్మాయి అమ్మాయి,
ఏంటమ్మమ్మా,
వీడేం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
అయ్యి బాబోయ్, నాకు నవ్వు ఆగడం లేదు. మొత్తానికి వీడు చాలా తెలివైన వాడు, పైగా ధైర్యస్తుడు.
నిజమే.
ఇదిగో, నేను వేళకోవడానికన్నా లేదు. ఇంతకాలం వీడేదో అమాయకుడు, లోకం తెలియనివాడు అనుకున్నాను. ఈ రోజు నాకు అనిపిస్తుంది వీడి బుర్ర కూడా పనిచేస్తుందని.
అది కాదు.
నువ్వు ఆగరా, నేను చెప్తున్నాను కదా. అసలు ఏం జరిగిందని అడగవే.
ఏం చేశాడమ్మమ్మా?
ఏం చేశాడేమిటి, మన పెరట్లోకి కోతొచ్చి నా చేతిలో ఉన్న ఈ గిన్నె లాక్కుపోయి గోడ మీద కూర్చుంది. ఇమ్మంటే అవదు. అప్పుడు వీడొచ్చి ఆ కోతిని బెదిరించి గిన్నె తీసుకొచ్చి నాకు ఇచ్చాడు.
పర్వాలేదే, కోతులంటే మన గోవింద్కి భయం లేదనమాట. గోవిందు, కంగ్రాట్స్.
అబ్బా, నేను చెప్పేది వింటావా? నేనేం కోతిని బెదిరించలేదు. నీవిడే కోతి మీదకి నన్ను తోసేసింది. హడలు తెచ్చాననుకో, అది బెదిరిపోయింది, గిన్నె వదిలేసి పారిపోయింది.
అదేరా, నీ ధైర్యం ఏపాటిదో తెలుసుకుందామని అలా చేశాను. నీ దూకుడికి ఆ కోతి పారిపోయిందా లేదా? జీవితంలో మనిషికి ఆ పాటి ధైర్యం సరిపోతుంది. నా పరీక్షలో నువ్వు నెగ్గావురా.
నీ పరీక్ష తగలయ్యా.
నీ వల్ల ఎప్పుడో ఒకప్పుడు గుండె ఆగిపోతుందేమో.
ఈ ఒక్క ఉదాహరణ చాలరా, కోతిని ఆడించిన వాడివి పెళ్ళాన్ని ఆడించగలవు. నాకు ఆ నమ్మకం వచ్చేసింది. ఏమ్మా అంజలి, నీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా?
ఏ విషయంలో?
అదేనమ్మా మీ ఇద్దరి పెళ్లి విషయం.
నన్నెందుకు ఇలా పదే పదే హింసిస్తారు? నాకు గోవింద్కి పెళ్లి జరగదు, అదంతా మీ భ్రమ.
అంజలి, ఆదర్శ్.
నువ్వు నోరు మీరా వాగమ్మా.
అబ్బా, మూస్తాలే. ఏదో ఒకరోజు అంజలి మీ నోళ్ళు మూస్తుంది.
వారిని అస్సలు లొంగడం లేదు ఈ పిల్ల.
నువ్వేం కంగారు పడకు, నేను ఉంచుతాను కదా.
ఈలోగా మా నడుము లొంగిపోయేలా ఉన్నాయి. అదే మాకు నీరసం వచ్చేలా ఉంది అంటున్నాను.
ఈ మాత్రానికి అలా డీలా పడిపోతే ఎలాగే? ఈ తులసమ్మ తలుచుకుంటే ఎలాంటి వెధవ పనైనా చిటికలో పూర్తి చేస్తుంది. చూస్తూ ఉండు.
ఈ ముసల్ది నా నెత్తిన నిజంగానే ఎక్కుతోందా? కాదు కాదు, ఎక్కి తొక్కుతోంది. ఈవిడ్ని ఎలా భరించాలో ఏమిటో. ఏం చేస్తాం, అవసరం నాది కదా, తప్పుతుందా? కర్మ కర్మ.
సార్ లోపల రావచ్చునా?
అలాగే రా.
సార్ మొన్న రా మెటీరియల్ వచ్చింది, ఇవి మీరు చూసి బిల్స్ మీద సంతకాలు పెట్టేస్తే నేను క్యాష్ పంపించేస్తాను.
ఇందులో నువ్వెంత నొక్కేశావు?
సార్.
వినిపించడం లేదా? ఈ కన్సైన్మెంట్లో నువ్వెంత డబ్బు నొక్కేశావు?
సార్ నేను అలాంటి వాడిని కాను సార్, నేను మీ నమ్మిన బంటును సార్.
నాకా మా నాన్నగారికా?
అందరికీ సార్.
నిన్ను ఎలా నమ్మాలి?
నా వర్క్ను చూసే సార్.
సరే నమ్ముతాను. అలాగే నేనేం చెప్పినా నమ్మకంగా చేస్తావా?
చేస్తాను సార్.
అయితే ఆ రా మెటీరియల్లో సగం మార్కెట్లో అమ్మేసి క్యాష్ తీసుకురా.
సార్ అలా చేయడం
ద్రోహం అవుతుంది, నా వల్ల కాదు అంటావు.
అవును సార్.
అయితే మానేయ్. నేను చెప్పిన పని కానప్పుడు నువ్వు ఈ ఉద్యోగం మానేయి.
సార్
మరి అదే నా దగ్గర ఉద్యోగం అంటే కత్తి మీద సాము లాంటిది. చెప్పు, నువ్వు ఆ పాడు పని చేస్తావా లేదా?
కంపెనీ మీది సార్, మేము మీ దగ్గర పనిచేసేవాళ్ళం. సరే సార్, సగం మెటీరియల్ బయట అమ్మేస్తాను.
ఇంకా ఆలస్యం దేనికి, వెళ్ళు.
అలాగే సార్.
ఆగు,
సార్
ఈ విషయం బయట ఎవరికైనా చెప్తావా?
ఉద్యోగం పోగొట్టుకోలేం కదా సార్.
గుడ్, చాలా తెలివైన వాడివి. ఇక నుండి ఎక్కడెక్కడ డబ్బులు నొక్కేయచ్చో నాకు కూడా చెప్పు, ఎవరికీ తెలియకుండా, సరేనా?
అలాగే సార్, ఉంటాను.
<laughs> లాభాలు ఎలా సంపాదించాలో నాకు తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు. నాన్నగారిని ఎలా మాయ చేయాలో నాకు తెలిసినట్టుగా ఎవరికీ తెలీదు. Poor fellows. అన్నట్టు రవిగాడు అక్కడ ఏం చేస్తున్నాడో?
హలో
రవి,
అన్నయ్య చెప్పు.
ఎలా ఉన్నావురా?
బిల్కుల్ ఠీక్ హై, ఫస్ట్ క్లాస్. నేను బ్రహ్మాండంగా ఉన్నాను. అక్కడ అందరు ఎలా ఉన్నారు?
బాగున్నారు. నీ వర్క్స్ ఎలా ఉన్నాయి?
పర్వాలేదు. కంపెనీని ఒక షేప్కి తీసుకొచ్చాను.
నువ్వు ఉండగా కంపెనీకి లోటు రానివ్వని నాకు తెలుసురా. <laughs> ఒరే రవి, నేను అడిగేది నీ ప్రజాసేవ, అదేరా అమ్మాయిల సేవ.
<laughs> అలాంటివి ఏం లేదన్నయ్య, నేను చాలా బుద్ధిగా ఉంటున్నాను తెలుసా.
<laughs> నీ బుద్ధులు నా బుద్ధులు ఎప్పుడు మారాలే కానీ. రే, నీకు షాక్ ఏమన్నా?
ఏంటది?
నేను ఇప్పుడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను ఒక్కసారి ఊహించు.
ఇంకెక్కడి నుంచి? ఇంటి నుంచో లేకపోతే బయట నుంచో?
కాదు, the great Gangadharam గారి సింహాసనం నుంచి.
అంటే
<laughs> అంటే గంగా ఫార్మా ఎండి గారి కుర్చీలో.
ఏంటి? <laughs> నిజమా అన్నయ్య?
అవునరా, నాన్నగారు కంపెనీ బాధ్యతలు నాకు అప్పగించారు ఈ మధ్యనే.
కంగ్రాచులేషన్స్ అన్నయ్య, ఇప్పుడే వచ్చి నేను అభినందించాలనుంది. అది సరే, మరి రాజీ అందుకు ఒప్పుకుందా?
రాజేశ్వరి, పూర్ రాజేశ్వరి, ఆవిడ సమీర్ చనిపోయిన బాధలో ఉంది కదా, మన గురించి పట్టించుకునే పరిస్థితిలోనే లేదు.
అవునట కదా, సమీర్ చచ్చాడని విన్నాను. అన్నయ్య, వాడు ఆ మధ్య నీతో తిరిగేవాడట కదా. సమీర్ చావుకి నీకేమైనా సంబంధం ఉందా?
లేదు. ఏ, ఎందుకు?
ఏం లేదు. సర్లే, నీకు చెప్పేంత వాణి కాదు కానీ బిజినెస్ జాగ్రత్త అన్నయ్య.
నువ్వు నా మంచి కోరేవాడే కదా. సరే ఉంటాను. రవి, నీ ఆరోగ్యం జాగ్రత్త. ఉంటాను. చూడు సాంబా, నువ్వు నీ దాదాగిరి బయట వాళ్ళ మీద చూపించు, నా దగ్గర కాదు. నేను తలుచుకుంటే నువ్వు, నీ వ్యాపారం, నీ గుండాలు ఎవరూ మిగలరు.
ఏయ్, ఏది కాదు. అయినా ఆ సమీర్ గాడికి నాకు ఏటి సంబంధం? ఏదో బిజినెస్ అన్నాడు, పేపర్లు పెడుతున్నాడు. మంచివాడనుకుని సపోర్ట్ చేసి నీ దగ్గరికి తీసుకొచ్చాను, నువ్వు డబ్బిచ్చావు. వాడు కట్టకపోతే చాలాసార్లు తిట్టి కట్టించాను, ఇంకా మొండికేస్తే వదిలేశాను. ఇప్పుడు వాడు చనిపోయాడు. అయినా ఆ తర్వాత వాడి అప్పుకి నాకేం బాధ్యత? ఇదిగో సాంబా, పోయి వాళ్ళ అమ్మని అడుగు. నన్ను ఇంకెప్పుడు డిస్టర్బ్ చేయకు. That's all. రత్న, నువ్వా? ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
నేనొచ్చి చాలాసేపు అయింది. సమీర్ గురించి ఎవరితోనో గొడవ పడుతున్నారుగా, అప్పుడు వచ్చాను.
మేనర్స్ లేదా నీకు?
అదేంటండి ఎలా మాట్లాడతారు?
అవును, ఇలాగే మాట్లాడతాను. నా దగ్గరకు వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలని తెలీదా?
మీతో మాట్లాడడానికి నాకు పర్మిషన్ కావాలా?
ఏవేవో రహస్యాలు మాట్లాడుకుంటూ ఉంటాం, అవన్నీ అందరూ తెలుసుకోవటం నాకు ఇష్టం లేదు.
కట్టుకున్న పెళ్ళాన్ని కూడా చెప్పుకోలేనంత రహస్యమా ఆ సమీర్ గొడవ?
సమీరా? సమీరెవడు?